పెద్దగూడెం గ్రామ భగవద్బంధువులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది మంగళాశాసనాలు, శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరంలో ఆయురారోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, భారతీయ సనాతన సాంప్రదాయ విధానాలతోటి ప్రయాణం చేస్తూ ఆ పరమాత్ముడి యొక్క కృప ఎల్లప్పుడూ మీకు కలగాలని, మీకు మీ పిల్లలకు ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి అందరి తరఫున, అందరి కోసమై అందరము కలిసి ప్రార్థిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జై శ్రీమన్నారాయణ. ఈ సంవత్సరంలో పెద్దగూడెం కన్యారాశికి చెందినటువంటిది. పెద్దగూడెం అంటే టేపోరారి చిత్త ఒకటో పాదం కాబట్టి కన్యాకు వస్తుంది. పెద్దగూడెనికి ఈసారి ఆదాయం 14, ఖర్చు 2. 14 ఆదాయం, ఖర్చు 2. రాముల వారు వచ్చేసేటువంటిది మిథున రాశి, ఎందుకంటే కర్కాటక రాశి. ఆయన పేరు రాముడు అని పెట్టొచ్చేమో, అది వేరు. నక్షత్ర ప్రకారం పునర్వసు నక్షత్రం మిథునం. మిథున కర్కాటక సంధిలో పుట్టిండు ఆయన. ఎందుకంటే తల్లిదండ్రులకు దశరథ మహారాజుకు 60,000 సంవత్సరాల తర్వాత పుట్టిండు ఆయన పెళ్లి చేసుకున్నాక, అది కూడా పుత్రకామేష్టి యాగం ద్వారా. కాబట్టి 14 ఆదాయం ఉంటే 2 ఖర్చు. ఈసారి రాముడికి కూడా బాగుంది కాబట్టి రాముడి పేరు పెట్టుకున్నాడంటే రాముడు కాదు, మళ్ళా దాన్ని కంపేర్ చేసుకోకూడదు మనం. అమ్మో గట్టుంటే చాలా కష్టం. రాముడు రాజ్యం చేసినట్టే వీడు రాజ్యం చేసిన కాడు, ఈ పేరు పెట్టుకున్నాడు అంతా అట్లా కాదు. ఇది మనకు ఆదాయ వ్యయాలు, అవమానాలు, గౌరవాలు. అటు తర్వాత ఈ సంవత్సరం మేషరాశి వాళ్లకు అరుణ, లక్ష్మి, లక్ష్మణ, తర్వాత చేలయ్య, చంద్రయ్య, తర్వాత చేలమ్మ, చొక్కయ్య, లలిత, అరుణ ఇట్లాంటి పేరు గల వ్యక్తులు, లీలావతి, లోకేశ్వరి ఇలాంటి పేరు గల వాళ్ళంతా కూడా మేషరాశికి చెందిన వాళ్ళు. మేషరాశికి 2 ఆదాయం, 14 ఖర్చు. మొదటి ఖర్చు చాలా అద్భుతంగా ఉంది. తర్వాత రాజపూజ్యం 5, అవమానం 7. తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వాళ్లకు దీనిలో రాసులు తెలుసుంటాయి చాలా మందికి. దయచేసి తెలియని వాళ్ళు తర్వాత అడగండి, తెలుసుకున్న వాళ్ళు నో ప్రాబ్లం. 11 ఆదాయం, 5 ఖర్చు వృషభ రాశి వాళ్ళకు. గత సంవత్సరం లేదు, చాలా ఇబ్బందిగా ఉండే. గౌరవం 1, అవమానం 3. ఇక్కడ ఆదాయం పెరిగింది కాబట్టి అవమానం పెరిగింది. ఎట్లొస్తే ధనం మూలం ఇదం జగత్. తర్వాత మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈసారి చాలా అద్భుతంగా ఉంది. పోయినసారి లేదు, అటు పోయినసారి కూడా లేదు పాపం వాళ్ళకి, ఎందుకంటే శని ప్రభావం వల్ల. 14 ఆదాయం ఉంటే 2 ఖర్చు ఉంది. కృష్ణయ్య, కృష్ణమ్మ, తర్వాత కారుణ్య, కార్తీకం, కీర్తి, ఇవన్నీ కూడా మిథున రాశికి వస్తాయి. 14 ఆదాయం ఉంటే 2 ఖర్చు ఉంది మిథున రాశి వాళ్ళకు. ఇక గౌరవం 4, అవమానం 3, ఇది కూడా బాగుంది వాళ్ళకు. తర్వాత వచ్చేటువంటిది కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈసారి కూడా బాగుంది. 8 ఆదాయం, 2 ఖర్చు, 7 గౌరవం, 3 అవమానం, రెండు రకాల బాగుంది వాళ్ళకి ఈసారి కర్కాటక రాశి వాళ్ళకు. తరువాత సింహరాశి వాళ్ళు. సింహరాశి వాళ్ళకి ఈసారి 11 ఆదాయం ఉంటే 11 ఖర్చు ఉంది. ఆయారాం గయారాం. తర్వాత 3 గౌరవం ఉంటే 6 అవమానం ఉంది. అటు తర్వాత వచ్చేటువంటిది కన్యా రాశి. కన్యా రాశి వాళ్ళకి ఈసారి 14 ఆదాయం ఉంటే 2 ఖర్చు కన్యా రాశి వాళ్లకు. 6 గౌరవం ఉంటే 6 అవమానం కన్య. తర్వాత తులారాశి. తులారాశి వాళ్ళంటే శ్రీను, శ్రీధరు, రాములు, రాజు, ఇట్లాంటి అక్షరాలు ఉంటాయి అన్నమాట తులారాశికి అంతా కూడా. 11 ఆదాయం ఉంటే 5 ఖర్చు తులారాశికి. 2 గౌరవం, 2 అవమానం, ఇవి రెండు సమపాళ్ళలు ఉన్నాయి. తర్వాత వచ్చేటువంటి రాశి వృశ్చిక రాశి. 2 ఆదాయం ఉంటే 14 ఖర్చు. సేమ్ మేషం వృశ్చికం రెండు ఒకటే.
యాదయ్య, నోములమ్మ, యామిని, ఇట్లాంటి అక్షరాలు యా, నో, యా, ఈ, యు, ఏ, యో, బాబి ఇవన్నీ కూడా. వి అంటే మళ్ళీ వృషభ రాశికి పోతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి 2 ఆదాయం, 14 ఖర్చు, 5 గౌరవం, 2 అవమానం. తర్వాత వచ్చేటువంటి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకు 5 ఆదాయం ఉంటే 5 ఖర్చు ఉంది, 1 గౌరవం ఉంటే 5 అవమానం ఉంది. తర్వాత వచ్చేటువంటిది మకర రాశి. మకర రాశి వాళ్ళకి 8 ఆదాయం ఉంటే 14 ఖర్చు ఉంది. తర్వాత 4 గౌరవం, 5 అవమానం. తర్వాత కుంభరాశి వాళ్ళు. కుంభరాశికి 8 ఆదాయం ఉంటే 14 ఖర్చు ఉంది, 3 గౌరవం, 5 అవమానం. తర్వాత వచ్చేటువంటిది మీనరాశి. మీనరాశికి 5 ఆదాయం ఉంటే 5 ఖర్చు, 3 గౌరవం, 1 అవమానం. ఈ సంవత్సరంలో మనం కోదండరాముడి ఉత్సవాలు మొదలు పెట్టుకోవాల్సింది బుధవారం రాత్రి అంకురార్పణంతో. బుధవారం నాడు రాత్రి అంకురార్పణం, గురువారం ఉదయం ధ్వజారోహణం, గురువారం రాత్రి భేరీ పూజ, దేవతాహ్వానం, హోమం, శుక్రవారం నాడు ఉదయం బలిహరణం, రాత్రికి సీతారాముల కళ్యాణం, శనివారం ఉదయం హోమం బలిహరణం, రాత్రికి ప్రభ, ఆదివారం ఉదయం హోమం బలిహరణం, రాత్రికి రథోత్సవం, సోమవారం నాడు చక్రస్నానం. ఇవి మనకు ఉండాల్సినటువంటి కార్యక్రమాలు.